Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, శారీస్తో పాటు బ్లౌజెస్ కుట్టినవి కూడా మీకు చూపిస్తున్నాను. యాంగిల్స్ వర్క్ బ్లౌజెస్ అనేది కుట్టిన తర్వాత మీకు ఈ బ్లౌజెస్ అనేది శారీతో పాటు చూపిస్తున్నాను. యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలాగే వర్క్ బ్లౌజెస్ ఏవైనా మీకు నచ్చుతున్నట్టయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి, వర్క్ బ్లౌజెస్ కుట్టిన తర్వాత అనేది, అలాగే స్టిచ్చెస్ అయిన తర్వాత మీకు బ్లౌజెస్ అనేది చూపిస్తున్నాను. చూడండి, శారీతో పాటు ఉంటే బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయిన తర్వాత, స్టిచ్చెస్ అయిన తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజెస్ అనేది వస్తున్నాయి. అలాగే మీకు ఏమైనా ఈ మోడల్స్, ఏ మోడల్స్ ఏమైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చుతున్నాయో లేదో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ పింక్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఏ వర్క్ బ్లౌజ్ నచ్చాయి అనేది కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ బ్లౌజెస్ మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.